ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రుణమాఫీ వారికి మాత్రమే, సీఎం రేవంత్‌రెడ్డి సంచలన ప్రకటన. మరి ఎవరికి ట్విస్ట్ మీద ట్విస్టులు ఇస్తున్నారు కదా, మరి ఎవరికి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలో రైతుల రుణమాఫీపై సీఎం రేవంత్‌రెడ్డి కీలక ప్రకటన చేశారు. మూడు నాలుగు రోజుల మార్గదర్శకాలు విడుదల చేస్తామని వెల్లడించారు. ఒక్కో కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతున్నాయి అవుతాయని తెలిపారు. బంగారం తాకట్టు రుణాలు దీని పరిధిలో రావని స్పష్టం చేశారు. రుణమాఫీకి ఈ రేషన్ కార్డు ప్రామాణికం కాదని క్లారిటీ ఇచ్చారు. కేవలం కుటుంబాన్ని గుర్తించడం కోసం రేషన్ కార్డు ఉందన్నారు. పట్టదారు పాస్ పుస్తకాల ఆధారంగానే పంట రుణాలు లెక్కింపు ఉంటుందన్నారు. అయితే యాభై వేల రూపాయల నుంచి లక్ష వరకు తీసుకున్న రుణాలే ఎక్కువ ఉన్నాయి. అవి ఆరు ఆరు నుంచి ఏడు వేల రూపాయల కోట్ల ఉండవచ్చని అంచనా వేశారు. రుణమాఫీ తర్వాత పెన్షన్లు నాలుగు వేల రూపాయల పెంపుపై దృష్టి పెడతామని సీఎం రేవంత్‌రెడ్డి తెలిపారు. రుణమాఫీకి సంబంధించిన వివరాలను సీఎం ఢిల్లీలో వెల్లడించారు. అయితే ఒక కుటుంబంలో నలుగురు కుటుంబ సభ్యులు యాభై వేల రూపాయల చొప్పున తీసుకుంటే అందరికీ వర్తిస్తుందా, లేదంటే ఒక్కరికి మాత్రమే ఇస్తారా అన్న దానిపై ఇంకా స్పష్టత లేదు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Friends, thanks for watching.